హలో హాయ్ అండి. ఇక్కడ మంగళవారం రోజు మదనపల్లిలో సంత అనమాట. చాలా బాగుంటుంది. మాకు సంతలోని మొత్తం దొరికేస్తాయండి. సూపర్ మార్కెట్లు కూడా అవసరం లే, అలా ఉంటుందన్నమాట సంతలో. ఇంకా వినాయకుల్లో అయితే కానీ అన్నీ పెట్టేస్తారు. ఇంక ఇది దొరుకుతుంది ఇది దొరకదు అనే పనిలా తెల్లవారితో అన్నీ అయితే వచ్చేసినాయి. నేనైతే పాలవెల్లి తీసుకోవాలని వెళ్తాను. ఇదైతే నా డ్రీమ్ అనమాట. ఈసారి అయితే ఫుల్ఫిల్ అప్ అయింది. మా ఆయన ఎప్పుడు ఏదో ఒకటి చెప్పాడు, కానీ ఈసారి ఎందుకు ఏం చెప్పలేదు. సైలెంట్గా నాకు పలాంది కావాలంటే సరే అని తీర్చేశాడు. ఇంకా నేను దేవునికి ఏమేమి అవసరం అన్నీ అయితే తీసుకొచ్చుకునేనాను. ఇంకా దేవుని అయితే కొనలా, మా ఆయన సాయంత్రంగా వెళ్ళి తీసుకొచ్చుకుందాము అన్నాడు. ఆ రెస్ట్లో అయితే అస్సలు పోలేము. కానీ ఇంకా అరటి చెట్లు, మామిడాకులు, వినాయకుని కొనల్లా, ఇంకా కొబ్బరికాయలు కానీ తీసుకునేనాను. తమలపాకులు అంతా నాకు ఇంట్లోకి ఏం కావాలో అన్నీ తీసేసుకున్నాను. ఫ్రూట్స్ ఎందుకంటే సాయంత్రం లోపల అంతా ఏరేస్తారు, దానికి కట్టేకిగా బాగా వీలుగా ఉండాలనేసి మేము తెల్లారితో తీసుకున్నాము. ఇంకా వినాయకులు అయితే చాలా ఉంటాయిలే అని చెప్పారు. ఇంక సరేలే అని మనకు వద్దన్నాక మనం ఏం మాట్లాడకూడదు అనేసి ఇంటికైతే వచ్చేసాము. మిగతాదంతా నెక్స్ట్ పార్ట్లో పెడతానండి. ఇది అయితే కన్నా పాలు వెళ్ళండి. ఓకే అండి, బాయ్ అండి.